ఒక చేతన ఒక స్పందన ఒక ఉత్తేజం ఆ మాట వినగానే ప్రతి తెలుగు వాడి హుద్దిలో మదిలో నర నరాన కూడా ఉత్తేజం పెళ్ళు తెలుగు జాతి వైభవ ప్రభావాలను దక్షిక్షలా దాటి చెప్పినటువంటి ఆ స్మృతం స్మృతింజలిగా గత మూడు దశాబ్దాలుగా అన్నగారి అనుంగ శిష్యుడు ఆయన అడుగులో అడుగు వేసి ఆయనతో భుజం కలిపి ఆయనతో ముందడుగు వేసినటువంటి వారి ప్రియతమ భక్తుడు ఈగర్ హరిబాబు గారు అద్భుతంగా అత్యంత పొటంగా మాహాత్తంగా ఎంటియార్ కళాపర్ రాష్ట్రావాలనే తలమానికమైనటువంటి

వేలాది మంది ప్రేక్షకుల సమక్షంలో కళాయకం చేస్తున్నటువంటి ఈదర్ హరిబాబు గారికి ఉభయ రాష్ట్రాలలోని కళాకారులందరూ కూడా సవేలయంగా కళాంజలి సమర్పిస్తున్నారు ఎన్టీఆర్ గురించి రెండు మాటలు ఎన్టీఆర్ ఒక చలన చిత్ర కళాకారుడిగా మనందరికీ తెలుసు ప్రజా మనకు తెలుసుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆచరణలో చూపినటువంటి రుచిగా మనందరికీ తెలుసు కానీ అన్న నందమూరి తారక రామారావు సినీ రంగ ప్రవేశానికి ముందు ఆయన విశేషమైనటువంటి రంగస్థల అనుభవం కూడా ఉంది ఆయన గురువు గారు కవిషామలాంటి విశ్వనాథ సత్యనారాయణ గారి శిక్షమల్లు దౌత్యం అనేటువంటి నాటికలో మొట్టమొదటిసారిగా నాయకురాలి నాగమ్మ పాత్రను పోషించారు అన్న నందమూరి తారక రామారావు అదేవిధంగా కళాశాల విజయవాడలో విశ్వనాథ గారి శిక్ష మరికొన్ని నాటకల్ ప్రదర్శించారు గుంటూరు ఏసీ కళాశాలలో విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన సహా విద్యార్థిగా ఉన్నటువంటి కొంగల జగయ్య ముకామల కృష్ణమూర్తితో కలిసి ముకామల గారి దర్శకత్వంలో బలిదానం వంటి నాటకాల్లో నటించారు రంగస్థలం మీద నుంచి సినిమాతో వెళ్ళిన తర్వాత సినీ నటుడిగా చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా నాటకాన్ని ఏ రోజు కూడా విటీ రామారావు గారు మర్చిపోలేదు దాదాపు వారంలో ఏడు రోజులు కూడా షూటింగ్ లో పాల్గొంటూ చాలా బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఎన్నో సాంఘిక కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు దేశానికి ఎప్పుడైనా విపత్తులు వస్తే కళా ప్రదర్శన ద్వారా ఆయన విరాళాలు సేకరించి తన దేశభక్తిని దాటుకున్నారు చైనా ఇతర వచ్చినప్పుడు జయమనజ అనేటువంటి నాటకం రాసి సినిమా కళాకారులందరితో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి నిధులు సేకరించారు పోలీసుల కోసం పోలీసు రామణ అనేటువంటి నాటకాన్ని రాసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి విరాళాలను సేకరించారు దివ్యసీమ ఉపన సమయంలో గోదావరి వందన సమయంలో శ్రీకృష్ణ తులాపాల నాటకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి లక్షాది రూపాయల విరాళాలను సేకరించి ప్రధానమంత్రికి సమర్పించడం జరిగింది అంత గొప్ప రంగస్థ ప్రేమికుడైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి పేరున ఇన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కళా ఉత్సవంలో ఈ రోజు ఒక కీలకమైనటువంటి ఘట్టం అన్నగారు కళారంగంలో ఎంత చరితార్థుడో వివిధ రంగాల్లో తమదైనటువంటి శైలిలో ఉన్నతోన్నతంగా రాణించి మహోన్నత శిఖరాలకు చేరినటువంటి వారికి నందమూరి తారక రామారావు జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రతి ఏటా ప్రదానం చేస్తూ ఉంటారు ఎన్ఆర్ నందితో ప్రారంభమై నంది కోడేశ్వరరావు డాక్టర్ బోయి భీమ నల్లూరి వెంకటేశ్వర్లు ఇటువంటి మహాహులందరితో ఈ పురస్కారాన్ని అందించడం జరిగింది ఇక ఈ నాటి పురస్కార గర్భీత ఆచార్య అప్రాజ్య సత్యనారాయణ గారు ఆయన ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఒక వ్యవస్థ ఒక జ్ఞానపీఠం ఒక విద్యాపీఠం ఒక విషయ విచారా అపరాజోత్సవ సత్యనారాయణ గారు